హాయ్ హలో అండి, welcome back to our channel. First time ఎవరైనా మా ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అయితే మర్చిపోకండి. నేను ఇంతకుముందు వెయిట్ లాస్ వీడియో పెట్టినప్పుడు చాలామంది నన్ను అడిగారు అనమాట, షార్ట్స్లో పెట్టాను. సో అప్లోడ్ చేసినప్పుడు ఇది ఫుల్ వీడియో పెట్టక్క అని చెప్పేసి ఇద్దరు ముగ్గురు అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేశారనమాట. సో దానికోసం ఈరోజు టైం దొరికింది, సో ఫుల్ వీడియో అయితే చేస్తున్నాను. What I eat in a day అనమాట. సో నేను రోజు వెయిట్ లాస్లో ఎలా ఏం తింటాను, ఎలా తింటాను అని నేను మీకు చూపించబోతున్నాను, చూసేయండి. ఇక్కడైతే మెయిన్ ఫస్ట్ అయితే ఈ డ్రింక్తో అనేది స్టార్ట్ చేస్తానన్నమాట. కొద్దిగా జీలకర్ర, వాము, కొద్దిగా అల్లం కూడా కచ్చపచ్చగా దంచి అయితే యాడ్ చేసుకోండి. కొద్దిగా దాల్చిన చెక్క కూడా యాడ్ చేసుకోండి. సో ఆ నీళ్ళు బాగా మరిగించుకున్న తర్వాత వడకట్టేసుకొని ఇందులోకి కొద్దిగా హనీ యాడ్ చేసుకోవడమే. ఈ డ్రింక్తో అనేది స్టార్ట్ చేస్తే డే అనేది చాలా బాగుంటుంది, డైజెషన్ కూడా చాలా మంచిది కదా. యాక్చువల్లీ వెయిట్ లాస్ డ్రింక్కి ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది, నాకైతే చాలా బాగా యూజ్ అయింది. సో కాబట్టి నేను మీకు చెప్తున్నాను. సో దీంతో అయితే ఫస్ట్ అయితే ఫినిష్ చేస్తాను. దాని తర్వాత బ్రేక్ఫాస్ట్ ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి ఉంటుందండి. ఏదో ఒక ప్రోటీన్ అనేది తీసుకోండి మార్నింగ్ అనేది. సో మార్నింగ్ అనేది మంచిగా తీసుకోవాలి కాబట్టి నేనైతే నార్మల్గా పెసరెట్టు, రాగి దోశ, సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకుంటుంటాను ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి. సో ఈ రోజు అయితే నాకు అవైలబుల్లో అయితే ఓట్స్ ఉన్నిందనమాట. సో ఇదైతే నేను తీసుకుంటున్నాను. ఇక్కడ పాలు వేసి అందులోకి ఓట్స్ అయితే కడిగి పెట్టుకుని అందు ఇందులో యాడ్ చేస్తున్నాను అనమాట. మీ దగ్గర ఏ నట్స్ ఉంటే ఆ నట్స్ అయితే యాడ్ చేసుకోండి. కిస్మిస్ కూడా యాడ్ చేసుకుంటున్నాను నేను. సో అవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఫ్రూట్స్ కూడా మీ దగ్గర ఏ ఫ్రూట్స్ ఉన్నా కూడా అవైలబుల్లో ఏ ఫ్రూట్స్ ఉంటే అవి యాడ్ చేసుకోండి. మెయిన్ సీజనల్ ఫ్రూట్స్ అయితే తీసుకోండి. సో ఇక్కడ నేను అవే యాడ్ చేస్తున్నాను అనమాట. కొద్దిగా జాగరి కూడా యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే ఆ స్వీట్నెస్ కోసం. ట్రస్ట్ మీ, ఇదైతే చాలా బాగుంటుంది. నార్మల్గా వెయిట్ లాస్ చేస్తున్నప్పుడు మనకు చాలా క్రేవింగ్స్ వస్తాయి కదా, అవి తినాలి ఇవి తినాలి అనేసి. సో ఈ ఒక్క బ్రేక్ఫాస్ట్ తీసుకున్నప్పుడు మనకైతే టమ్మీ చాలా ఫీలింగ్గా అనిపిస్తుంటుంది, ఇంకేం తినాలని కూడా అనిపించదు అనమాట. సో అంత బాగుంటుంది ఈ రెసిపీ అనేది, ఒక్కసారి ట్రై చేయండి. ఆకలి కూడా అంతగా వేయదు, మనకు సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. నార్మల్గా వెయిట్ లాస్లో మనకు కావాల్సిందే అదే కదా, సాటిస్ఫాక్షన్ కావాలి, టేస్ట్ కావాలి. సో అదైతే ఇందులో దొరుకుతుందనమాట. ఒకసారి మీకు తప్పకుండా ట్రై చేయండి. సో ఇది నేను టెన్ లోపల అయితే ఫినిష్ చేసేస్తాను బ్రేక్ఫాస్ట్ అనేది. సో ఇక్కడైతే కొద్దిగా సోక్ చేసి పెట్టుకున్న తర్వాత అయితే తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పైన అనేది హనీ కూడా యాడ్ చేసుకున్నాను. మీకు ఎంత స్వీట్నెస్ కావాలో దాన్ని బట్టి అయితే హనీ అనేది లేదా జాగరి ఏదో ఒకటి అయితే యూస్ చేసుకోండి. సో ఇది తీసుకున్న తర్వాత నేను మిడ్ స్నాక్ మిడ్ స్నాక్ ఉంటుంది కదా, సో దాంట్లో అయితే నేను ఈ సున్నుండ అనేది ఒకటి తీసుకుంటున్నాను. ఎందుకంటే స్వీట్ క్రేవింగ్స్ వస్తాయి కదా, సో దానికోసం ఏదో ఒకటి సున్నుండ అనేది చాలా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి కాబట్టి నేను అనేది సున్నుండ అయితే తీసుకున్నాను, ఇంట్లో ప్రిపేర్ చేసింది. సో నెక్స్ట్ అయితే ఇక్కడ లంచ్ టైం అనమాట. సో ఇక్కడ ఆకుకూర కొద్దిగా పెట్టుకున్నాను, కొద్దిగా మునగాకు పొడి అయితే పెట్టుకున్నాను అనమాట, కొద్దిగా రైస్. సో ఎక్కువ కూర అయితే అనేది ఎక్కువ యాడ్ చేసుకోండి, కార్బోహైడ్రేట్స్ తగ్గించుకొని కూర అనేది ఎక్కువ యాడ్ చేసుకోండి. సో ఇంకా ఇక్కడ డిన్నర్లోకి చూస్తున్నారు కదా, వేడి వేడిగా ఉప్మా చేసుకున్నాను. తెల్లవారితో దోశలోకి చేసిన చట్నీ ఉన్నింది, సో దాన్ని అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంది.
ఎక్కువ టమోటా వేసి చాలా టేస్టీగా యమ్మీగా ఉండిందనమాట ఉప్మా కూడా. సో బిగ్ బాస్ చూస్తే అదైతే ఎంజాయ్ చేశాను. ఎక్కువ టమోటా వేసుకొని కొద్దిగా అల్లం కూడా వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. టమ్మీ ఫీలింగ్గా అనిపిస్తుంటుంది. అలాగే సాటిస్ఫాక్షన్ కదా మనకు ముఖ్యం వెయిట్ లాస్లో. సో అదైతే మీకు ఖచ్చితంగా దొరుకుతుంది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, డైరీ మిల్క్ చాక్లెట్ అయితే ఒక బయట తింటున్నాను. Please do subscribe.